ఎక్కడ చూసినా ఎటు చూసినా కుల సంఘాలే, కులాల మధ్య గొడవలే. అసలు నిజంగా ఈ కులాలు మన మధ్య గొడవలు సృష్టించేంత పెద్దవా? ఎందుకు కొట్టుకుని చస్తున్నాం ఈ కులాల గురించి? అసలు నిజంగా మీరు ఈ కులాలు ఎలా పుట్టాయో తెలిస్తే మీకే నవ్వు వస్తుంది. ఈ వీడియో చూసి కులం గురించి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆ మనిషి యొక్క నైపుణ్యాన్ని గుర్తించి దానికి విలువిస్తే మా ఈ చిన్ని ప్రయత్నం ఫలిస్తుందని ఆశ. అసలు ఈ కులం అంటే ఏంటి? వర్ణాలంటే ఏంటి? ఇది కుల వ్యవస్థతో సమానమా లేక ఎక్కడైనా అర్థం తప్పిందా? వేదాలు నిజంగానే కుల వ్యవస్థను ప్రోత్సహించాయా? అసలు మీరు ఫస్ట్ ఈ కులం పేరు వినగానే మీకు ఒక కథ గుర్తొస్తుంది కదా, అదేంటి అంటే ఫస్ట్ బ్రహ్మ నోటి నుంచి బ్రాహ్మణులు పుట్టారు అనేసి, క్షత్రియులేమో చేతి నుంచి పుట్టారు అని, వైశ్యులేమో తొడ నుంచి పుట్టారు అని, శూద్రులేమో పాదాల నుంచి పుట్టారని ఒక కథ ఉంది. అసలు దీని అర్థం ఏంటి? అసలు ఈ కులం అనేది నిజంగానే సమాజంపై ఇంత ప్రభావం చూపిస్తుందా? ఈ కులం వల్ల అసలు సమాజానికి ఏమైనా లాభం జరుగుతుందా లేకపోతే నష్టం జరుగుతుందా? అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాం.